Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసే వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి సరుకుల వీడియో పెట్టింది పుష్ప అని అనుకుంటున్నారా? మేము నిన్న ఒక మంచి ప్రోగ్రామ్ చేశామండి, కండక్ట్ చేశాము. అది ఏంటంటే మా శ్రీ లలితా పరమేశ్వరి ఆర్యవైశ్య సేవా సమితి తరపున మేము కొలకలూరులో కట్ట దగ్గర ఉన్న అక్కడ గుడిసెల్లో ఉన్న కొంచెం పేదవాళ్ళకి మేము సరుకులు అవి పంపిణీ చేద్దాము అనుకున్నామండి గ్రూప్ మొత్తము. ఇంకా అలాగే మేమంతా ప్యాకింగ్లు చేసేసి, అది కాక మళ్ళీ గ్రూప్ తరపున కాకుండా మళ్ళీ పర్సనల్గా కూడా కొంతమంది మా గ్రూప్లో కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సరుకులు అండ్ పిల్లలకి బట్టలు అవి కూడా పంపిణీ చేశానమాట. అంతా మా గ్రూప్ తరపున జరిగింది, చాలా బాగా జరిగిందండి. ఇంకా మేము నిన్న మార్నింగు లెవెన్కి అలా స్టార్ట్ అయ్యామండి. ఇంకా రెండు ఆటోలు మాట్లాడుకున్నాము. అసలు అక్కడికి ఎలా వెళ్ళాము ఏంటి అనేది చెప్తానండి. ఫస్ట్ ఫస్ట్ మా గ్రూపు సభ్యురాలైన మెయిన్ మెయిన్ పర్సన్ ప్రెసిడెంట్ గారు గిరిజాకుమారి గారు వాళ్ళ హస్బెండ్ ఫస్ట్ వెళ్ళారు. అక్కడంతా చూశారు. చూసి ఓకే ఇలా ప్లాన్ చేద్దాము గ్రూప్ తరపున అని చెప్పేసి ఇంకా వచ్చి మా త మా అందరితో ఒకసారి మాట్లాడి అలానే చేద్దామన్నామండి. అందరం చక్కగా ఇంట్రెస్ట్గా పాల్గొన్నాము. ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరూ మీకు చెప్తాను. ఈ శ్రీ లలిత పరమేశ్వరి ఆర్యవైశ్య సేవా సమితి ప్రెసిడెంట్ గిరిజాకుమారి గారు అండ్ హేమంత్ కుమార్ అండ్ వరలక్ష్మి గారు అండ్ సభ్యులు పుష్పలత, విజయలక్ష్మి, ఝాన్సీ, సాయిలక్ష్మి, లక్ష్మీకుమారి, మౌనిక, రత్నప్రభ, లత, శైలజ. మేమందరము ఈ ప్రోగ్రాం అనేది చేద్దామని నిర్ణయించుకున్నాము అండి. బాగా జరిగింది ప్రోగ్రాము. మీరు ఎవరన్నా కూడా చక్కగా ఇట్లాగా చేయూతను అందించండి వాళ్ళందరికీ. ఇంకా ఈ వీడియో లాస్ట్లో కూడా అసలు వాళ్ళకి ఇదే అలవాటు అయిపోయింది అనేది కూడా కొంచెం మోటివేషన్గా కూడా మేము ఒక ఫైవ్ మినిట్స్ వాళ్ళతో కొంచెం మాట్లాడాము. ఇలా అలవాటు చేసుకోబాకండి అని చెప్పేసి అది కూడా మీరు లాస్ట్లో వినండి. ఇప్పుడు ఈ కవర్లలో ఉన్నాయి కొంతమందికి సరిగ్గా అర్థమైన అర్థమైనా అర్థం కాకపోయినా నేను చెప్తాను. వీళ్ళకి పదిహేను ఒక ఇరవై రోజులకి సరిపడా అన్ని నిత్యావసర వస్తువులు అనేది మేము ఇచ్చామండి. ఏం వస్తువులు ఇచ్చామంటే బియ్యము, గోధుమ పిండి, గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ, మసాలా కారము, ఉల్లిపాయలు, కల్లుప్పు, కందిపప్పు, పసుపు, చింతపండు, పంచదార, ఆయిలు, సబ్బులు, సర్ఫ్, బాడీ సోప్స్, తాలింపు గింజలు, బూస్టు, హార్లిక్స్, బెల్లం, బిస్కెట్స్, బన్స్, కూరగాయలు, ఇలాగన్నీ నిత్యావసర వస్తువులు ఇచ్చామండి. వాటిల్లో పాటు మళ్ళీ ఒక కేజీ బియ్యము, అది కాకుండా మళ్ళీ మళ్ళీ నాలుగు కేజీలు బియ్యం ఇచ్చాము. మళ్ళీ బట్టలు, బట్టలు కూడా అండి అన్నీ తీసేసిన బట్టలు కాదండి, చాలా వరకు కొత్తవి కొనేసి వాళ్ళకి అందజేసాం మేము. ఇంకా ఈ సేవా కార్యక్రమాలన్నీ మీరు ఇంకా డైరెక్ట్గా చూస్తారని అనుకుంటున్నాను. ఇంకా
సరుకులు, ఇగో సరుకులు సరుకులు బెల్లం,
సరుకులు ఇందా చూపించు. బెల్లం గడ్డలు,
హార్లిక్స్, బూస్ట్, బూస్ట్.
ఓకే.
ఇవి తాలింపు గింజలు, ఇవన్నీ తీసాయి.
తాలింపు గింజలు తీసావా? తీసిందా? కూరగాయలు తీసావా?
తీసా.
సరుకులు తీ, బిస్కెట్ ప్యాకెట్లు, బిస్కెట్ తీసా, సరుకులు అన్ని
తీసా తీసా అవి కూడా తీసా, ఓపెన్ చేసి తీసా.
చింతపండు, ఉల్లిపాయ, బొంబాయి రవ్వ, పంచదార, నూనె ప్యాకెట్,
మీ చేతులు తీసుకోమాకండి, వీడియోలు తీయండి.
బియ్యం ప్యాకెట్, బియ్యం ప్యాకెట్లు ఇలా ప్యాకింగ్ ఇలా ప్యాక్ ప్యాకింగ్ చేసేసి
కందిపప్పు, గోధుమ రవ్వ.
ప్యాక్ చేసేసి ఒక్కోళ్ళకి ఒక్కొక్కటి.
ఇస్తున్నాం.
మళ్ళీ అక్కడ బియ్యం బస్తా మళ్ళీ వేరేగా.
బట్టలు పిల్లలకి కూడా బట్టలు. అది తీసేసినవి కాదండి, అన్నీ కొత్త ఏను. బ- బట్టలు తీసేసిన బట్టలు కాదు, అన్నీ కొత్తవేను.
మాయ్ సాయి
ఇవన్నీ కొత్త బట్టలేను.
కొత్తవి అన్నీ.
ఉమ్.
ఏయ్ పుష్ప, పుష్ప నేను పెట్టుకుంటా.
వాళ్ళకి తీయండి అట్లాగా.
మాయ్ ఏం చేయాలి?
అది జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
శ్రీ మాతా మహారాజ్నికి లలితా మాతాకి ఓం శ్రీ లలితా లలితాంబికా దేవికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై.
నమ పార్వతీపతి హర హర మహాదేవ.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై వాసవి,
నెక్స్ట్ ఇంకోటి
ఆ కూరగాయలు కూడా ఇచ్చేసి
నువ్వు ఇచ్చే ఒకళ్ళకి అయిపోద్ది. అగో my my బెల్లం ఉంది, బెల్లం ఉంది. ఇగో ఇగో నువ్వే, నువ్వు ఒకళ్ళకి ఇచ్చేసినట్టు ఇంకా ఉండు.
అది కూడా సాయంత్రం. తాలింపు గింజలు
ఇంకా కవర్లో మొత్తం సెట్ చేసేసి ఇస్తున్నాము. ఇంకా సోప్స్ అన్ని విడిగా ఇవ్వకుండా మొత్తం ఒకే కవర్లో పెట్టేసి ఇస్తున్నాం. ఆ సంచి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి, జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి. ఇది సరుకుల సెట్టు. ఇందాక ఇచ్చింది కూరగాయల సెట్టు, ఇప్పుడు సరుకుల సెట్టు. బియ్యము, దాంట్లో ఉప్పులు, పప్పులు, చింతపండ్లు, బెల్లం, గోధుమ పిండి, ఏ టు జెడ్ మొత్తం పెట్టేసి ఒక ఇంటికి కావాల్సిన సామాగ్రి ఆ ఇంటి పెద్దకి ఇస్తున్నాం మేము.
ఇటు తిప్పు, కవర్లు అయ్యి ఇదమ్మా
జై వాసవి,
జై జై వాసవి,
జై వాసవి, జై జై వాసవి.
జై జై వాసవి,
బియ్యం.
ఇదో అమ్మ, మీరు తీసుకునేటప్పుడు కూడా తీసుకోండి.
జై వాసవి.
మూడు కవర్లు,
జై జై వాసవి,
గవర్నమెంట్ స్కూళ్ళు పెట్టారు, చదువుకొని ఎత్తుగా పిల్లల్ని.
ఇద్దరు మూడు కవర్లు. ఇదో జై వాసవి చెప్పమ్మా. జై వాసవి,
జై జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి. కింద పెట్టుకోమ్మా.
పదిహేను ఉంటాయా?
అదో సరుకులు ఈఎంఐ కవర్లు.
ఆ కవర్లు వేయమ్మా.
జై జై వాసవి.
కింద పెట్టు తాత, కింద పెట్టు.
జై జై వాసవి.
కింద పెట్ట మాకు చెల్ల పడుకో.
బాబాయ్ కూడా.
ఇటు చూడండి అమ్మ, ఇంటికి ఒక్కళ్ళే రండి.
జై జై వాసవి.
కింద పెట్టుకో.
జై జై వాసవి.
కాదమ్మా, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
కరెక్ట్గా
నీకు మొన్నే చెప్పారు, నిన్న చెప్పారంట, నువ్వు చేసి మొత్తం చేతులారా నువ్వు ఒకళ్ళని కూడా ఉంచకుండా.
ఎలా పోషిద్దామన్నమ్మా?
జై వాసవి చెప్తున్నా.
జై జై వాసవి.
నెక్స్ట్ ఇంకోళ్ళు ఎవరు? ఇచ్చావా?
ఎవరు ఇవ్వలేదు వాళ్ళు.
జై వాసవి.
జై జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
అయ్యో ఇయ్యటం లేదు.
అక్క, అబ్బాయి ఒకటి ఏంటి అక్క పాపం వాళ్ళ అమ్మ ఏమయ్య?
జై వాసవి. జై వాసవి. జై వాసవి. జై జై వాసవి. జై జై వాసవి. జై జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
పట్టుకోమ్మా.
పిల్లలు నిలబడండి.
బిస్కెట్లు పట్టుకో.
ఒక్కొక్కటి ఒక్కటి ఇచ్చుకుంటారండి.
ఇంకెవరున్నారు? తీసుకో ఎందుకు? ఇంకా
ఆ అమ్మాయి మీ అమ్మాయి.
ఉండండి, మీరు కూడా ఇవ్వండి.
నువ్వు కూడా మీ ఫ్యూచర్ వీళ్ళు ముగ్గురు కట్టు.
ఇంకో రెండు సెట్లు అమ్మా. నీ కవర్ ఉంది కదా.
ఎప్పుడైనా మేడం గారు వచ్చారనుకో, పేర్లు రాపించుకుంటా. అర్థమైందా? పేర్లు రాపించుకుంటే అది అందరు అందరికి అందుతాయి. అర్థమైందా?
ఆడ ముగ్గురికి. వాళ్ళు తీసుకోండి. అది వెళ్ళిపోయారు అందరూ.
ఈ సరుకులు సరుకుల్లో బియ్యం ఉన్నాయి. మళ్ళీ ఆ బియ్యం కాకుండా మళ్ళీ విడిగా నాలుగు కేజీల ప్యాకెట్ కూడా ఆ, ఒక్కొక్కరికి ఇస్తున్నాము.
కవర్లో వేసి ఇచ్చాను. ఇంకొకళ్ళు ఎవరు? ఆ, ముగ్గురు. ఇంకా అందరికి ఇచ్చినట్టు.
ఇప్పుడు అటు నుంచోండి.
పాప పాప పెద్ద పాప ఇది.
ఆ, ఓకే, ఇచ్చేసి.
ఓకేనా? అది అక్కడ చూడు. బాగుందా? వేసుకో.
మనీ ఇచ్చే నువ్వు కూడా.
ఇంకో పాప పెద్ద అమ్మాయి, ఆ అమ్మాయా? ఇటు.
ఇదిగో.
ఇదిగో గిరిజా, ఇటు చూడు.
మనం వినాలేమన్నా.
సరిపోయింది.
తీసుకో, గౌన్ కూడా ఇస్తాలే, తీసుకో.
తీసుకోమ్మా, తీసుకో.
గౌన్ గౌన్ కూడా ఇస్తానమ్మా.
ఇదిగో ఈ పాప వద్దా? తీసుకో. అదిగో బిస్కెట్ ప్యాకెట్ తీసుకో, బన్ను తీసుకో.
బంద్ తీసుకో, బంద్ తీసుకో. మా ఇటమ్మా, ఇదిగో
ఇచ్చానుగా నీకు, నీకు ఇచ్చానుగా.
ఈ అబ్బాయికి
బాన్ ఇదిగో.
అడుగు అక్క, ఆంటీ సైజు తీసుకో. మా పట్టుకో పాప, ఈ పాప తీసుకో.
ఓకే ఇచ్చేసే.
ఇటు తిరుగు, అటు తిరుగు, అటు తిరుగు.
చిన్ని పాపే.
చిన్న పాప పట్లంగా జాకెట్ పట్టుకోమ్మా. ఆవాడు చూడు, ఆంటీ సైజు చూడు. ఉన్నాయిలే డ్రెస్సులు ఉన్నాయిలే, ఇస్తాను. అడ్జస్ట్ అవ్వండి, నాకు సైజులు తెలియదు.
ఫ్రెండ్స్ ఇంకా పెద్దవాళ్ళకి మగవాళ్ళకి కూడా లుంగీ టవల్స్ కూడా డొనేట్ చేస్తున్నారు.
ఏడేడు మిగిలినయా?
ఒక సెట్ ఒక్కొక్కరికి ఒక లుంగి ఒక టవల్.
పుష్ప, మగపిల్లలు ఎవరు లేరా?
మగ పిల్లలు
మగపిల్లలు ఎవరంటే వాళ్ళు
ఏయ్, ఇటు వచ్చి తీ నుంచొని తీసుకోలేంది.
అమ్మ ఎవరికైతే చాలా దా, నీకే వస్తున్నాయి అన్ని. ఇంకొక అమ్మాయి ఎందుకు, అమ్మాయికే సరిపోద్దా? దమ్మా, ఎవరికి సరిపోతే వాళ్ళు వేసుకో.
విడి విడిగా చూపించు, దేని దాన్ని చూపించు. ఓకే
మంకీ క్యాప్ అండి, మంకీ క్యాప్ ఇదిగోమ్మా, మంకీ క్యాప్ తీసుకో. పని అయింది. అదిగో ఎంత నాకు ఇవ్వలేదు అంటే
పిలుచుకురండి అమ్మా, చాలా ఉన్నాయి బట్టలు ఇస్తారు.
మీలో ఇదిగో స్వెటర్, చలికి స్వెటర్.
కూడా ఆ కవర్లో వేసేసుకోండి అన్ని. ఈ మొత్తం తీసుకెళ్ళిపోండి
ఈ సైజు ఎవరున్నారు? స్కూళ్ళకి వెళ్ళారా పిల్లలంతా? మరి తర్వాత తెచ్చుకుంటారా మీరు? మంచి డ్రెస్లో ఇస్తున్నా.
ఒక వీడియో పెట్టండి, ఇంకోవైపు ఇంకో వీడియో పెట్టండి.
ఫ్రెండ్స్. మా గ్రూప్లో ఒక సభ్యురాలు అవును, కానీ తను కూడా అన్నీ కొత్తవి తీసుకొచ్చింది.
సరిపోయింది, బాగోదులేండి.
ఆహా, అలా బండి మీద పెట్టు.
ఒక బా
పుష్ప గారు
మా ఇంకోటి బేబీ మా ఇదో కాటన్ కదా నీకు పనికి.
ఓకే కొంచెం ముందుకు రా. ఓకే చిన్న పాప, చిన్న పక్క కలిసిపోయింది, నీకు ఇస్తున్నట్టు ఉంటుంది.
మా తీసుకో.
ఒక ఫోటో తీరా ఝాన్సీ, ఒక ఫోటో తీ.
మా డ్రెస్సులు
నేను తీస్తున్నాలే.
డ్రెస్సులు అందని వాళ్ళు చీరలు తీసుకోండి అమ్మా, అన్ని ఒకళ్ళే తీసుకుంటే. ఆమె అసలు తీసుకుందా వెనక?
ఓకే ఫ్యాంట్ కూడా ఉంది. అన్నీ కొత్త ఫ్రెండ్స్. సీల్ ఇలా సీల్ ఇప్పుడే ఓపెన్ చేసాం.
బాగున్నాయి కొత్త డ్రెస్సులు, కొత్త డ్రెస్సులు అన్ని.
అన్నీ కొత్త కొత్త డ్రెస్.
పెద్దవాళ్ళు ఒకళ్ళు
అది అక్కడ ముగ్గురు కూర్చున్నారు.
పైకి లేపు.
ఇది ఇటు ఒకటి కనబడుతున్నావా? ఏ వీడియో కాదు, ఫోటో కావాలి నాకు క్లిప్ లో పెట్టుకోవడానికి.
పుష్ప ఒకసారి ఇటు తీసుకో. ఏంది మీరు వెనకే ఉన్నారు, రాలేదు?
మాకందరికీ చాక్లెట్స్
మాకు అది కూడా ఇవ్వాలా?
మాకు చాక్లెట్ తినేసాం. మా అందరికి మటుకు జెల్లీ చాక్లెట్స్, వాళ్ళందరికీ
జల్లి
మేము తెచ్చుకున్నాం.
సరుకులు, కూరగాయలు, బియ్యము, బట్టలు ఇచ్చాం.
వీళ్ళందరికీ ఇచ్చినాక మాకు బూస్ట్ కోసం.
మేము మటుకు చాక్లెట్ తింటున్నాం.
ఇదిగో.
మీ అందరికి ఒక చిన్న సందేశం ఇవ్వాలనుకుంటున్నాం. మేము ఈ లలిత పరమేశ్వరి ఆర్యవైశ్య సేవా సమితి తరపున మీ అందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతో మీ అందరికీ నిత్యావసర సరుకులు, బియ్యము, కూరగాయలు, సరుకులు, పిల్లలకు తినడానికి ఫుడ్ ఐటమ్స్, బట్టలు, చీరలు అన్నీ తీసుకొచ్చి ఇచ్చాము.
అటుకెళ్ళి
ఇలా మేము మాలాంటి వాళ్ళు ఇంకెవరన్నా వస్తూ ఇస్తూ ఉంటారు. ఇలా మీరు తీసుకుంటూ కాలం గడుపుతూ ఉంటే ఇంకొకళ్ళు ఎవరు వస్తారు, ఎప్పుడు మనకి ఇస్తారు, మనకి కడుపు నిండాలి, ఆకలేస్తుంది అని ఎదురు చూస్తూ ఉంటారు. మీతో పాటు మీ పిల్లలు కూడా ఎదురు చూస్తారు. కాబట్టి అట్లా కాకుండా మీరు ఉన్నట్టుగా మీ పిల్లల్ని కూడా పెంచకుండా ఎక్కువ ఎక్కువ మందిని పిల్లల్ని కనకండి. మీకే లేదు, బతికే ఆధారం లేదు. మీరు ఇంకా పిల్లల్ని కానీ వాళ్ళని అన్యాయం చేయడం తప్ప ఉపయోగం ఏమీ లేదు. అందుకని పిల్లల్ని కనవద్దు, ఏదో ఒకళ్ళని కనండి, ఒకళ్ళని కనండి.
ఒకళ్ళు ఇద్దరు అంతే, ఒకళ్ళు ఇద్దరు వాళ్ళనే చక్కగా పెంచుకోండి.
వాళ్ళని మీరు చక్కగా మీ మీరు పెరిగిన విధానంగా మీరున్న ఈ విధంగా కాకుండా వాళ్ళు కొంచెం ఉన్నత స్థాయిలో బాగుండే విధంగా పిల్లల్ని పెంచి వాళ్ళ కడుపు నిండా ఆహారం పెట్టి వాళ్ళకి చదువు చెప్పించి గవర్నమెంట్ స్కూల్లో చక్కగా చెప్తున్నారు.
వాళ్ళని మంచిగా పంపచ్చు, చెప్పించుకోవచ్చు. మీకు డబ్బులు కూడా ఏమి ఉండదు, భోజనం పెడతారు వాళ్ళు.
మీకు మీకు ఇక్కడ ఒక ఆధార్ కార్డు కూడా లేదని చెప్పి అన్నారు. రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేదు, కరెంటు లేదు. సాయంత్రం నైట్ అయితే చీకటిలో ఉంటారు మీరు. ఇక్కడ మీకు ఎటువంటి ఆధారం లేదు, ఏ జంతువు వచ్చి ఏం చేసినా కానీ ఏమీ లేదు. ఇటువంటి జీవితాన్ని మీ పిల్లలకి ఇవ్వద్దు. మీరు కష్టపడండి. ఇప్పుడు ఒకళ్ళు పెట్టాలి, వాళ్ళు వస్తారు. మనం ఈ విధంగా ఉంటే మనల్ని చూసి ఎవరో ఒకళ్ళు మనకి సరుకులు ఇస్తారు, మనకి ఇలా గడిచిపోయిద్దని ఎదురు చూడకుండా ఉండండి, గడిచిపోయిద్దని చూడకుండా మీరు మనం ఎలా కష్టపడాలి.
ఈ రోజు గడిచిపోద్ది అంతే కదా.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా పనులు ఇస్తారు, పని చేసుకొని బతికామనుకోండి, మనం సొంతంగా కష్టపడితే, మనం ఒక రూపాయి సంపాదించుకుంటే, మనం సంపాదించుకున్న డబ్బులతో మనం జీవితాన్ని అనుభవిస్తే అందులో సంతోషం ఉంటుంది. ఎదుటి వాళ్ళు ఇచ్చిన దాంట్లో అందులో ఆనందం కాదు, ఎదురు చూపులు ఉంటాయి. కాబట్టి నేను చెప్పింది ఒకటి, మీరు అందరూ అర్థం చేసుకొని ఎక్కడైనా సరే పనులు దొరుకుతాయా, ఆ పనులకి వెళ్ళి కష్టపడి పనులు చేసుకొని పిల్లల్ని కూడా మంచిగా పెంచండి. ఇటువంటి చాలా దీనంగా ఉన్న స్థితిలోని ఈ కరెంటు లేకుండా ఈ మట్టి నేల మీద ఈ గుడారాలు వేసుకొని మీరు ఉంటుంది కాక పిల్లల్ని కనేసి వాళ్ళని కూడా పాడు చేయకండి, వాళ్ళ జీవితాన్ని పాడు చేయకండి. పిల్లల్ని కనద్దు, మీకు ఓపిక లేదు, మీకే దిక్కు లేదు, పిల్లల్ని కనవద్దు, వాళ్ళని బాధ చేసి అన్యాయం చేయొద్దు. నేను చెప్పే మాట ఇదొకటి.
మా రేపు మళ్ళీ ఆపరేషన్ చేయించుకోండి పిల్లలు లేక.
ఇది ఒకటి మీరు అర్థం చేసుకొని మీరు అర్థం చేసుకొని ఇద్దరు పిల్లలు చనుకుని ఉన్నారు, ఆ పిల్లలిద్దరి మధ్యకి ఎంత వయసు తేడా ఉంది, మళ్ళీ ఇంకో పిల్లల్ని కంటున్నావు, వాళ్ళకి ఏం పెట్టి పోషిద్దామని చెప్పి. ఇప్పుడు మిమ్మల్ని చూడంగానే కరెంటు లేదు, మట్టి నేలలో ఉన్నారు అని చెప్పి నా మనసు ఎంతో బాధపడి ఈ కార్యక్రమం చేద్దామని ముందుకు వచ్చాము. ఇప్పుడు నాకు అనిపి వీళ్ళు చక్కగా పనులు చేసుకోవచ్చు కదా, మనం ఎందుకు వీళ్ళకి సాయం చేయాలి అని అనుకుంటారు కదా. అటువంటి ఆలోచన ఎవరికి రాకూడదు. సహాయం చేయాలంటే కాలు చెయ్యి లేని వాళ్ళకి, కళ్ళు సరిగా పనిచేయని వాళ్ళకి, అంగవైకల్యం ఉన్నోళ్ళు వాళ్ళు ఏం పని చేసుకోలేరు కాబట్టి అటువంటి వాళ్ళకి సహాయం చేసినా కూడా బాగుంటుంది. అన్ని అవయవాలు బాగున్న వాళ్ళు పని చేసుకొని బతికితే అది బాగుంటుంది, అది మీకు బాగుంటుంది, అంతా బాగుంటుంది ప్రపంచానికి, అది మంచి విషయం. ఏంటి ఓకేనా? ఈ విషయాన్ని అందరూ అర్థం చేసుకొని చక్కగా నేను చెప్పినట్టుగా పాటించండి. జై వాసవి.
జై జై వాసవి.
జై వా- ఇప్పుడు మేము ఇచ్చిన
అర్థమైందమ్మా? ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఇలా డొనేట్ చేస్తున్నారు, మనకి కాలం వెళ్ళిపోతుంది. మీరు ఎవ్వరూ ఆశ ఆశించద్దు. మీరు చక్కగా కాళ్ళు చేతులు అందరూ చిన్న వయసులో ఉన్నారు, ఎవరికి వాళ్ళందరూ కష్టపడండి. మీరు రూపాయి తినండి, మీ పిల్లలకు ఒక అర్ధ రూపాయి పెట్టండి. ఆ విధంగా పిల్లలు ఉసూరుమంటూ ఎదురు చూస్తున్నారే, వాళ్ళని చూస్తే మీకు జాలి ఎట్లా చెప్పండి? ఏమని చూస్తుంటే నాకు అసలు ఇంకా జాలేస్తుంది. కడుపులో పిల్ల, మళ్ళీ సంకలో, మళ్ళీ ఇంకో పిల్ల. జాగ్రత్తగా ఉండి కొంచెం భవిష్యత్తు పెంచుకుంటూ మీ పిల్లల భవిష్యత్తు పెంచుకోండి. మీ పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఉంది.
మేము నాలుగు రోజుల నుంచి మీకు ఇవ్వాల్సిన సరుకులు కానీ, కూరగాయలు కానీ, సరుకులు కానీ నాలుగు రోజుల నుంచి కష్టపడి అన్ని ఆలోచనలతో ఎంతో ఏర్పాటు చేసుకొని మా పనులు ఇంట్లో పనులు ఆపుకొని మా పిల్లడు ఉద్యోగం చేస్తూ కూడా ఉద్యోగాన్ని కూడా సెలవు పెట్టుకొని ఈ మా బాబు నాకు హెల్ప్ చేశాడు. ఎందుకంటే ఒక మంచి పని చేస్తున్నాం కదా అని చెప్పి ఉద్దేశంతో చేశాడు. మేము ఇచ్చిన వస్తువుని ప్రతి వస్తువు వాళ్ళు మనకి ఇంత దూరం తెచ్చి ఇచ్చారు, మనం వాటిని వాడుకోవాలి, పాడు చేయకూడదనే ఉద్దేశంతో చక్కగా ప్రతిదీ వాడుకోండి, ఒక్కటి కూడా వేస్ట్ చేయొద్దు.
ఓకే అండి, ప్రోగ్రామ్ అంతా అయ్యేటప్పటికి మాకు దగ్గర దగ్గర మూడు అయింది. ఇంకా మేము రిటర్న్ అయిపోయాము. ఓకే అండి, మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ వాళ్ళందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.